Bharadwaj గారు, మీరు సర్వంతర్యామి కాబట్టి ఈ సినిమా ఆ సినిమా అని తేడా లేకుండా ఎందుకు సార్ ఈ మధ్య కాలంలో పుష్ప లాంటి సినిమాకి ఒక బెస్ట్ యాక్టర్ అవార్డు రావడం, అలాగే అంతకు ముందు జరిగిన బాక్స్ ఆఫీస్ ధమాకాలు, ధూమ్ధాములు, ఖాన్లు కూడా మొత్తం అంతా ఉలిక్కిపడే రేంజ్లో మన సినిమా వెళ్ళిపోతున్నాయి.
అంటే తెలుగు సినిమా ఒక రకంగా బాలీవుడ్ని భయపెట్టింది.
రైట్,
బాలీవుడ్ని భయపెట్టింది. నిజానికి బాలీవుడ్లో టోటల్ ఫ్లాప్లు ఈ రోజుకి కూడా బాహుబలి రికార్డును కొట్టడం అనేది ఒక టార్గెట్గా మారింది.
అవును,
పదిహేను వందల కోట్లు అనేది షారూఖ్ ఖాన్ రెండు సినిమాలతోనూ సాధ్యం కాలేదు. కనీసం పన్నెండు వందల కోట్లు ట్రిపుల్ ఆర్ రేంజ్కి కూడా వెళ్ళలేదు.
అవును,
అది పరిస్థితి. ఇప్పుడు యానిమల్ దాదాపు వెయ్యి కోట్లకి ఎనిమిది వందల కోట్లు అని చెప్తున్నారు ఇప్పటి వరకు, ఏడు వందల ముప్పై కోట్లు వాళ్ళు చెప్తున్న లెక్క.
అవును,
ఇది వెయ్యి కోట్లకు వెళ్ళిపోతుంది అనేది దాదాపు నిర్ధారణ అయిపోయిన పరిస్థితి. ఆ మధ్యకాలంలో ఆయన అంటే అనుపమ్ ఖేర్ ఒక మాట అన్నాడు, సౌత్ సినిమాల్లో కథ ఉంటుంది, మన మన సినిమాల్లో లేదు అని. అయితే ఇలాంటి కామెంట్స్ వెనకాల రకరకాల వాస్తవాలు ఉన్నప్పటికీ ఏ విధంగా చూసినా కానీ తెలుగు నుంచి వెళ్ళినటువంటి డైరెక్టర్లు చాలా సత్తా చాటారు. తెలుగునే కాదండి, సౌత్ నుంచి వెళ్ళిన డైరెక్టర్లు ప్రశాంత్ నీలు, రాజమౌళి, సుకుమార్, వీళ్ళ ముగ్గురు సక్సెస్ కొట్టారు.
అవును,
అయితే ఇందులో రిషబ్ శెట్టి కూడా ఉన్నాడు ఈ టీంలో.
అవును,
ఈ మ్యాజిక్ వర్కౌట్ అవుతుంది అక్కడ, ఈ మ్యాజిక్ వర్కౌట్ అవుతుంది. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిన కార్తికేయ టూ కూడా చాలా పెద్ద వసూళ్లు సాధించింది.
అవును. ఇదంతా రివైవలిజం మాయా అంటారా?
అది కూడా ఉంది, అది కూడా ఉంది.
కొత్త, ఎందుకంటే మీరు చెప్పిన సినిమాలు అన్నిట్లో ఎక్కడో అక్కడ మనకి ఆ ఏదో పట్టుకున్న సెంటిమెంట్ ఒకటి ఉంది
యాక్షన్ ఉందండి. దాంతోపాటు యాక్షన్ సినిమాలు ఇప్పుడు కేజీఎఫ్ వెళ్ళింది, కేజీఎఫ్ చాలా భారీగా కలెక్ట్ చేసింది. అలాగే సాహో కూడా, ప్రభాస్ సాహో ఇక్కడ పెద్దగా నడవలేదు కానీ హిందీ బెల్ట్లో మంచి వసూళ్లే సాధించింది.
రైట్,
అలాగే పుష్ప సినిమా కూడా ఇక్కడ కంటే ఇక్కడ డివైడ్ టాక్తో మొదలైంది కానీ హిందీ బెల్ట్లో చాలా బాగా వెళ్ళింది ఆ సినిమా.
రైట్,
అంటే యాక్షన్ సినిమాలకు కూడా బాలీవుడ్లో మంచి ఇది ఉంటుంది అక్కడ, అంటే ఆడియన్స్ కనెక్ట్ అవుతారు యాక్షన్ సినిమాలకి అనేది కూడా మనకు అర్థమవుతుంది దీన్ని బట్టి.
అవును,
సో సలార్ కూడా బ్రైట్గా ఉంటుంది అనేది అర్థమవుతుంది. సలార్ ప్రభాస్ మీద చాలా అంచనాలు ఉన్నాయి వాళ్ళకి, ప్రశాంత్ నీల్ మీద ఒక అంచనాలు ఉన్నాయి.
రైట్, అవును, అవును,
కాబట్టి ఇది యాక్షన్ సినిమా కావటం.
అది
ఇప్పుడు రెండోది రెండు సినిమాలు ఇబ్బంది పెట్టాడు ఆయన, రాధేశ్యామ్ ఒకటి, తర్వాత ఆదిపురుష్ ఒకటి.
అది
ఆదిపురుష్ ఆయన పాపం కాదు, ప్రభాస్ తప్పేం లేదు దానిలో, అది టోటల్గా ఓం రౌత్ క్రెడిట్.
అవును. <laughs>
అది
ఆయనకి ఇచ్చేయాలి.
ఓం రౌత్.
రాధేశ్యామ్ కూడా బహుశా అంటే మనకు అంతకు ముందు చూసిన లార్జర్ దెన్ లైఫ్ ఇమేజ్ నుంచి ఒక మామూలు వ్యక్తి అయిపోవడంతో జనం తట్టుకోలేకపోయారు.
అవును అవును, image image problem image problem వచ్చి అది చూడలేదు.
అది అందుబాటులోకి ఉండే ఒక వ్యక్తిలాగా అది image. Right,
ఇప్పుడు ఈ రెండు సినిమాలు ప్రభాస్ను పూర్తి స్థాయిలో మాకు చూపించలేదు అనేటువంటి ఒక నిరుత్సాహం నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది సలార్లో.
రైట్,
ఈ సినిమా హిట్ టాక్ అంటే ఈ సినిమా హిట్ అవుతుంది అనేటువంటి ఒక రాకడ ధ్వని అనొచ్చు.
అవును.
హిట్ ధ్వని వినిపిస్తోంది.
ఆ హిట్ ధ్వని. అండ్ ఈ మధ్య కాలంలో చూస్తే అసలు సినిమా పరిశ్రమకే మంచి రోజులు వచ్చాయనే ఒక ఒక ఫీలింగ్లో ఉన్నాం. అంటే డిజాస్టర్ అయిన సినిమాలు కొన్ని కొన్ని మినహా దాదాపుగా అన్నింటినీ ఏదో ఒక మోతాదులో ఆదరిస్తున్నారు.
అయితే పాన్ ఇండియాకి వెళ్ళాలి అనేది ప్రతి హీరో కలగా మారిందండి. ఇప్పుడు దాదాపు ప్రతి హీరో కూడా డైరెక్టర్ మీద ప్రెజర్ తీసుకొస్తున్నారు.
అది
పాన్ ఇండియా మార్కెట్కి వెళ్ళాలంటే క్వాలిటీ సినిమా చేయాలంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలంటే మార్కెట్ పెరగాలి,
రైట్. అవును
పెద్ద బడ్జెట్ ఉండాలి.
పెద్ద బడ్జెట్ కావాలి, పెద్ద బడ్జెట్ వర్కౌట్ అవ్వాలంటే మార్కెట్ పెరగాలి. ఇప్పుడు దాదాపు తెలుగులో నానితో సహా ప్రతి హీరో కూడా పాన్ ఇండియా సబ్జెక్టుల వైపే దృష్టి పెడుతున్నారు. మొన్న హాయ్ నాన్న కూడా పాన్ ఇండియా దీనికే వెళ్ళింది.
అది అవును
అయితే అందరికీ వర్కౌట్ అవ్వట్లేదు. ఆ మధ్య దసరా సినిమా ఆయన ప్రయత్నం చేశాడు, వర్కౌట్ అవ్వలేదు.
అవునవును అది వర్కౌట్ అవ్వలేదు. అవును
అది కేవలం తెలంగాణలో మాత్రమే డబ్బులు కలెక్ట్ చేయగలిగింది.
అవును
కాబట్టి పాన్ ఇండియా మార్కెట్ పెంచుకోవడం అనేది మంచిదే, కానీ దానికి కొంచెం కసరత్తు చేయాలి. ఆ కసరత్తు చేయటం వల్లనే రాజమౌళి సినిమాలు లేట్ అవుతున్నాయి.
కరెక్ట్.
అందుకని ప్రతి ఒక్క హీరో అంటే డైరెక్టర్ల మీద సీరియస్గానే ప్రెజర్ ఉంది.
అవును
డైరెక్టర్లు కేంద్రంగా మారుతున్నారు సినిమాకి. అందులో భాగంగా ఈ సినిమాకి ప్రశాంత్ నీల్ మీద ప్రెజర్ ఉంది.
అవును
ప్రభాస్ని ఎలా చూపిస్తాడు అనేది. రెండోది ఇప్పుడు వినిపిస్తున్న మాట, ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించి వినిపిస్తోంది, ఆయన ఎప్పుడు కనిపిస్తాడు? ట్రైలర్లో చివరిలో కనిపించాడు.
అవును
మొదటి ట్రైలర్ రిలీజ్ అయింది, ట్రైలర్లో ఆయన చివరిలో కనిపిస్తాడు.
కరెక్ట్.
కథని చెప్పే ప్రయత్నం చేశాడు ట్రైలర్లో ప్రశాంత్ నీల్. ఈ కథ చెప్పే క్రమంలో ఆయన చివరిలో కనిపిస్తాడు. సినిమాలో కూడా ఇదే ఆర్డర్ ఫాలో అవుతారా అనే భయం ఇప్పుడు.
అవును. భరద్వాజ్ గారు మీరు చెప్పాలి సార్, ప్రభాస్ ఈ రోల్స్ నేను చేయను అని లేకపోతే తిరస్కరించిన ఉన్నాయా, లేకపోతే ఆయన కాల్ షీట్ దొరకకే ఇంత మనకి గ్యాప్లు వస్తున్నాయి, ప్లస్ డైరెక్టర్లు క్యూ క్యూ కట్టున్నారా?
లేదు, గ్యాప్ ఏం లేదండి. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు చేస్తూ ఆయన ఈ సంవత్సరం మూడు రిలీజులు ఇచ్చాడు.
అవును.
ఈ సంవత్సరం దాదాపుగా ఏ హీరో లేడు తెలుగులో. ఎన్టీఆర్ లేడు, బన్నీ లేడు, మహేష్ బాబు లేడు, ఎవరూ లేరు. కేవలం ప్రభాసే మూడు సినిమాలతో వచ్చాడు. ఆయన ఈ మధ్య ఒక మాట చెప్పాడు, ఆదిపురుషు ఫంక్షన్లో ఏడాదికి రెండు సినిమాలు, రెండు రిలీజులు ఉండేలా చూస్తాను అని. అందులో భాగంగానే ఈసారి మూడు మూడో సినిమా రేపు డిసెంబర్ ఇరవై రెండు. కాబట్టి మూడు సినిమాలు పాన్ ఇండియా హీరో చేయటం అనేది మామూలు విషయం కాదు.
అవును.
సినిమా సినిమాకి రెండేళ్లు పైన గ్యాప్ తీసుకుంటున్నారు మిగిలిన వాళ్ళు.
కానీ
అవును.
సో కింగ్ ఖాన్లు కూడా మనకి కింగ్ ఖాన్తో సహా అందరూ ఖాన్లు అందరూ కూడా గడగడలాడిపోయారు.
అవును.
లేకపోతే అంటే టాప్ హీరోలు అని దేశవ్యాప్తంగా చెప్పుకు.